హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రకృతి వడిలో ఎన్నో మందులు, వాటిలో ప్రతి ఒక్క మొక్క కూడాను మానవాళికి ఏదో ఒక రకంగా ఉపయోగపడుతూనే ఉంది. అలాంటిదే ఈ గరుడ ముక్కు చెట్టు. ఈ చెట్టు పల్లెటూళ్లలో ఎక్కడ పడితే అక్కడ ఎక్కువ గుంపులు గుంపులుగా కనిపిస్తూ ఉంటుంది. ఈ మొక్క యొక్క విశిష్టత మన పురాణాల్లో కూడా ఉంది. ఈ మొక్క యొక్క కాయలు అర్ధరాత్రి వేళ ఆకాశాన్ని చూస్తున్నట్లుగా ఉంటాయి. ఈ కాయలు ఆకాశానికి తపస్సు చేస్తున్నాయని అంటారు. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో గరుడ ముక్కు మొక్క యొక్క కాయలు మనకు ఏ విధంగా ఉపయోగపడతాయో, దాని వలన మనకు చేకూరే ప్రయోజనాలు ఏమిటో తదితర పూర్తి వివరాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్రకృతికి మనకు మధ్య విడదీయరాని బంధం ఉంటుంది. ముఖ్యంగా మొక్కలు మనిషికి అత్యంత మేలు చేస్తాయి. ఎన్నో ఔషధ మొక్కలు వేరు, కాండం, ఆకులు, పువ్వులు ఇలా మొక్కలోని ప్రతి ఒక్క భాగం కూడాను మానవాళికి ఏదో ఒక రకంగా ఉపయోగపడుతూనే ఉంటుంది. అలాంటి మొక్కల్లో ఒకటి ఈ గరుడ ముక్కు మొక్క. దీనిలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. దీని విత్తనాలు గ్రద్ద ముక్కు ఆకారంలో కాండం రెండు చేతులు కలిసినట్లుగా ఉంటాయి. దక్షిణ భారతదేశంలో ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువగా కనిపించే ఈ యొక్క మొక్కను గిరిజనులు అనేక రకాలుగా ఉపయోగిస్తారు. ఈ మొక్క యొక్క శాస్త్రీయ నామం మార్టినియా ఆన్యువా. ఈ మొక్కను సంస్కృతంలో కాకంగి, కకనస అని, సాధారణంగా ఈ చెట్టును గరుడ ముక్కు చెట్టని, గద్దాకు చెట్టు, తేలుకొండాకు, తేలుకొండి చెట్టు, గొర్రె జిడ్డాకు వంటి రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. మధ్య ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే గిరిజనులు ఈ మొక్క కాండాన్ని తాంత్రిక వశీకరణ చర్యలకు ఉపయోగిస్తారు. పూర్వకాలంలో ఈ కాయలను ఇంటి సింహ ద్వారాలకు కట్టేవారు. అలాగే ఇంట్లో పెట్టుకునేవారు. ఈ కాయలకు అతీంద్రియ శక్తులు ఉంటాయట. నరదిష్టి, నరపీడను, నరఘోష వల్ల ఇంట్లోని వారికి మానసిక ప్రశాంతత లేకపోవడం, ఇంట్లో డబ్బు నిలవకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా అనేక సమస్యలు తరచూ వస్తూ ఉంటాయి. ఈ కాయలను ఇంట్లో ఉంచుకోవటం వల్ల ఇంటికి, ఇంట్లోని వారికి నరదిష్టి, నరఘోష వంటివి తగలకుండా ఉంటాయి. ఒక అమావాస్య రోజున 5 లేదా 11 ఎండిన గరుడ ముక్కు కాయలను సేకరించి వాటిని ఇంటికి తీసుకువచ్చి ధూపం చూపించి వాటిని దండలాగా గుచ్చి మరలా ధూపం చూపించి ఇంటి సింహద్వారానికి కట్టాలి. ఇలా చేయటం వల్ల ఇంటికి ఉన్న నరదిష్టి పోతుంది. అంతేకాకుండా ఈ కాయలను ఇంట్లో ఎక్కడ ఉంచినా కూడా ఆ ఇంట్లోని వారికి దిష్టి తగలకుండా ఉంటుంది. ఇలా చేయటం వల్ల శత్రు భయాలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లోకి ధనం ప్రవాహంగా వస్తుందని పూర్వీకులు నమ్మేవారు. ఈ కాయలను ఇంట్లో పెట్టుకోవటం వల్ల ఆ ఇంట్లో దరిదాపుల్లోకి కూడాను భూత ప్రేత పిశాచులు అస్సలు రావట. ఇంట్లో ఎల్లప్పుడూ కూడాను పాజిటివ్ ఎనర్జీ ఉంటుందట. అంతేకాకుండా ఈ యొక్క చెట్టు ఆకులు రాత్రిపూట ఆకాశాన్ని చూస్తూ తపస్సు చేస్తాయట. వీటిని రాత్రిపూట శబ్దం చేయకుండా వాటి తపస్సుకు భంగం కలగకుండా చూడాలట. వీటి తపస్సుకు భంగం కలిగిస్తే ఈ చెట్లు శపిస్తాయని నమ్మేవారు. ఎన్నో ఔషధ గుణాలు ఉన్న ఈ చెట్టులో అద్భుత రహస్యాలు కూడా దాగి ఉన్నాయని ఆయుర్వేద వైద్య నిపుణులు వ్యాఖ్యానిస్తూ ఉంటారు. ఇప్పుడు మనము దీని వలన మనకు చేకూరే ప్రయోజనాల గురించి తెలుసుకుందాము. మూర్ఛ వ్యాధి రోగులకు Garuda mukku mokka ఆకుల రసం ఒక మంచి మెడిసిన్ గా చెప్పుకోవచ్చు. అలాగే నిద్రలేమి సమస్యతో బాధపడుతున్న వారికి క్షయ వ్యాధి నివారణకు కూడాను ఈ మొక్క యొక్క ఆకుల రసాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. దీని వలన సమూహంగా వ్యాధి నిర్మూలన చేసుకోవచ్చు. తేలు విషాన్ని హరించడంలో ఈ మొక్క పనిచేసినట్లు ఏ ఇతర మొక్క కూడా పనిచేయదని నిపుణులు సైతం చెప్తున్నారు. తేలు కుట్టినప్పుడు ఆ తేలు కాటుకు గురైన ప్రాంతంలో ఈ యొక్క మొక్క ఆకుల రసాన్ని వేసి ఆ దంచిన ఆకులను ఆ ప్రాంతంలో ఉంచి కట్టు కట్టాలి. ఇలా చేయటం వల్ల చాలా తక్కువ సమయంలోనే తేలు విషం హరించుకుపోతుంది. ఈ మొక్క ఆకుల రసాన్ని మెడకు రాయటం వల్ల క్షయ వ్యాధి తగ్గుముఖం పడుతుంది. అంతేకాకుండా ఈ యొక్క మొక్క వేర్లను ఎండబెట్టి పొడిగా చేసుకోవాలి. ఒక టీ స్పూన్ పొడిని ఒక గ్లాసు నీటిలో వేసి రాత్రంతా ఉంచాలి. ఉదయాన్నే ఈ నీటిని తాగడం వల్ల కీళ్ల నొప్పులు, తలనొప్పి, ఛాతీ నొప్పి తగ్గుతుంది. ఈ ఆకుల రసాన్ని గాయాలపై, పుండ్లపై రాయటం వల్ల అవి త్వరగా తగ్గుతాయి. ఈ మొక్క వేరును ఒక గ్లాసు నీటిలో వేసి అర గ్లాసు అయ్యే వరకు మరిగించి ఆ కషాయాన్ని తాగాలి. ఈ కషాయం అనేక రకాల అనారోగ్య సమస్యలకు ఔషధంగా పనిచేస్తుంది. ఈ విత్తనాల నుంచి తీసిన నూనెను తెల్ల జుట్టును నల్లగా మార్చడానికి ఉపయోగిస్తారు. అలాగే యాంటీ వైపరిన్ లక్షణాల కారణంగా సాలెపురుగు, విషపురుగుల విషయానికి విరుగుడుగా కూడా దీనిని ఉపయోగించుకోవచ్చు. ఈ యొక్క మొక్క ఆకుల యొక్క రసం యాంటీ హెల్మెటిక్, యాంటీ డిసెంటెరిక్ మరియు సుడోరిఫిక్ లక్షణాల వలన క్యాన్సర్ కు వ్యతిరేకంగా ఉపయోగిస్తారు. అలాగే మొటిమలు మరియు మచ్చలను తొలగించడానికి దీనిలోని లాటెక్స్ ని ఉపయోగిస్తారు. అదేవిధంగా ఈ యొక్క చెట్టు మూలాలు ఎమెటిక్ మరియు కాథర్టిక్ రసాయనాల వలన పైల్స్ మరియు గోనేరియా చికిత్సలో ఎంతగానో ఉపయోగిస్తారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ యొక్క మొక్క వలన మనకు ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.